అది కరెక్టే. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీ దగ్గర రెండు ఇష్యూస్ ఉన్నాయి. మీ దగ్గరే కాదు, మీ అసోసియేషన్ కాదు, అన్ని అసోసియేషన్స్లోనూ ప్రాబ్లం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆర్టిస్ట్ బాంబే నుంచో మద్రాస్ నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు, కన్నడ కేరళ నుంచో. ఫర్ ఎగ్జాంపుల్ మోహన్ లాల్ గారు అనుకుందాం కొంచెంసేపు. మోహన్ లాల్ గారు ఇవాళ వచ్చి కొత్తగా ఇక్కడ మెంబర్షిప్ తీసుకోక్కర్లా, ఊరికి పేరుకి చెప్పి అయింది, ఎవరైనా కానీ.
అవును అవును అవును, right uncle, I tell you, మేము దానికి ఏం చేసాం కూడా చెప్తాను.
అట్లా మనం కెమెరామెన్ బయట నుంచి వస్తే మన దగ్గర తీసుకోవాలంటారు, డైరెక్టర్ వస్తే తీసుకోవాలంటారు, అది కరెక్ట్ కాదు. యాజ్ you said, కొత్తగా మన దగ్గర నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళి మీ దగ్గర వేషాలు వేస్తాను, వేస్తా అంటే నాకు తీసుకోవాలి కార్డు, అది కంపల్సరీ. అంటే ఎవరైనా నానంటి ఎవరైనా కానీ మన భాషలోకి వచ్చిన వాళ్ళు మన దగ్గర ఆల్రెడీ ఒక భాషలో అక్కడ యూనియన్లో మెంబర్ అయితే ఇక్కడ తీసుకోక్కర్లా, భారతదేశంలో ఉన్న వాళ్ళంతా ఒకటే కాబట్టి.
అవును అవును అంకుల్.
అది మనం చాలా చోట్ల ఫాలో అవట్లే. మనం మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో కూడా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఇంతకుముందు, ఇప్పుడు నువ్వు వచ్చినాక నాకు తెలీదు, ఇంతకుముందు ఎక్కడి నుంచి వచ్చినా ముందు మా దగ్గర మెంబర్ అవ్వను.
అంటే మేమేం చేసామంటే అంకుల్, మూవీ ఆర్టిస్ట్,
తర్వాత సెకండ్ థింగ్ నువ్వు అడిగిన దానికి, ఒక సినిమాకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నన్ను వేషం అడిగారు, నన్ను ఒక అమ్మాయిని కొత్త అమ్మాయినో అడిగారు అనుకోండి, ఓ సినిమా అయినాక వస్తానా లేకపోతే సినిమా రిలీజ్ అవుతుందో అవదో మనకు తెలియదు. సినిమాలు తీస్తున్నాడు, అన్ని 100 సినిమాలు జరుగుతాయి రోజు, సంవత్సరానికి మనకి 200 సినిమాలు జరుగుతాయి.
అవును
200లో మనకు తెలిసిన వాళ్ళ సినిమాలు 50, మిగిలిన 150 సినిమాలు ఎవరియో తెలియదు.
తెలియదు.
వాళ్ళందరినీ మనం మెంబర్షిప్ అవ్వమంటే అది ఉంటారా ఊడతారా, వాళ్ళు ఉండారా, వాళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తేగలరా తేలేరా తెలియని విషయం. సో ఎంతవరకు ఇది పాసిబిలిటీ ఉందనేది మనం చూసుకోవాలి. అది కొంచెం
సో ఈ రెండు పాయింట్స్ నేను అడ్రస్ చేస్తాను అంకుల్. ఫస్ట్ పాయింట్, నేను సౌత్లో ఉన్న అన్ని ఇండస్ట్రీస్కి, నార్త్లో ఉన్న బాంబే అసోసియేషన్ కూడా వీళ్ళందరితోనూ నేను సినీటా అంటారు, వాళ్ళతో వెళ్ళి టైఅప్ పెట్టుకున్నాం. ఏమనంటే మీ ఆర్టిస్టులు మా దగ్గర రావచ్చు, మాకు మీ దగ్గర రావచ్చు. కన్నడ అయింది, మలయాళం అయింది, తమిళనాడు మాత్రం నేను 2 సంవత్సరాలుగా నాజర్ గారికి కార్తీ వెనక కనపడుతున్నాను, 3 సంవత్సరాలుగా. వాళ్ళు ఎందుకు నేను ఇప్పటికీ కార్తీ నేర్పేశాను, ఏంటయ్యా మీరు అసలు ఈ ఒక లెటర్ మీరు సైన్ చేయడానికి అసోసియేషన్ టైఅప్ మీ వల్ల అవ్వట్లేదు, ఈ రోజుకి అరుస్తూ ఉన్నాను కార్తీని. నేను ఏంటంటే అందరితో టైఅప్ ఏంటంటే we are all one industry.
అంతే.
మీరు వచ్చి ఇక్కడ యాక్ట్ చేసే పని అయితే you become a member, we encourage you to become a member. 50% మేము డిస్కౌంట్ ఇస్తాం, but you will have to adhere to the rules. రేపు సపోజ్ మీరు అన్నట్టే మీరు XYZ actor ఉన్నాడు, అతను ఏదో ఒక భాష యాక్టరు, అతను ఇండస్ట్రీకి వచ్చి తప్పు చేశాడు, ఏ రూల్ గవర్న్ చేస్తుంది?
వాళ్ళ రూల్ కావాలి.
వాళ్ళ రూల్ గవర్న్ చేస్తుంది. అప్పుడు నేను ఇక్కడ నాన్ కోఆపరేషన్ ఇవ్వడానికి ఏముంది ఇక్కడ?
ఇవ్వచ్చు, ఎందుకంటే
ఇవ్వచ్చు నాన్ కోఆపరేషన్, కానీ ఇప్పుడు వాళ్ళతో నేను డైరెక్ట్గా మాట్లాడాను అనుకోండి,
మనం కాదు, మనం ఒక్కళ్ళం కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, గతంలో ఇటువంటివి జరిగితే I spoke to Bombay artist ఇక్కడ చేస్తే బాంబేలో నాన్ కోఆపరేషన్ ఇప్పించా.
అదే కానీ నాకు
వాళ్ళకి అక్కడ కూడా చేస్తారు, అక్కడ కూడా వాళ్ళు ఒప్పుకోరు.
ట్రూ అంకుల్,
ఇక్కడ తప్పు, ఇక్కడ ఇండిసిప్లిన్ ఇక్కడ ఉంటే అక్కడ వాళ్ళు they will take action.
అదే అది ఏమైందంటే it became your personal relationship వల్ల వెళ్ళింది. మీకు పలానా వాళ్ళతో మాట్లాడి, No, అసోసియేషన్తో association వెళ్ళినప్పుడు రూల్, అది rule, but it wasn't written on paper.
It's not personal, it's not personal. Confederation rule అది, కాన్ఫెడరేషన్ రూల్.
So సినీటాతో first time sign చేసింది మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మనమే, ఫస్ట్ టైం టైఅప్. అందరినీ ఒక ప్లాట్ఫామ్కి తీసుకున్నాం,
అంటే మీకు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రాబ్లం ఏంటంటే movie artist association is not part of confederation, బట్ అక్కడ బాంబేలో it is part of confederation.
federation కాదు. ఇక్కడ ఎందుకు కావలేదో నేను ఈరోజు అడగలేను.
Even అది మూవీ ఆర్ట్ అంటే జూనియర్ డైలాగ్ ఆర్టిస్టుల వరకు వచ్చారు. మూవీ ఆర్టిస్ట్ సపరేట్గా పెట్టాం, తెలుగు సంఘం పెట్టినప్పుడు లేదు.
సపరేట్గా
నడిగర్ సంఘం కూడా అక్కడ ఫెడరేషన్లో మెంబర్ కాదు.
ఫెడరేషన్లో మెంబర్ నడిగర్ సంఘం.
సో వీళ్ళిద్దరు కాదు కాబట్టి మనకి సపరేట్గా ఉంది. ఇప్పుడు మీరు అట్లా ఉంది కాబట్టి మీరు నువ్వు చెప్పినట్టు చేయటం, మీరు చేసిన టైఅప్ వెళ్తే కరెక్ట్గా ఉంటాం.
We have to go with the టైఅప్కి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ రెండో ప్రాబ్లం చెప్తాను, తమిళనాడులో మన యాక్టర్స్ వెళ్ళి యాక్ట్ చేసినప్పుడు కంపల్సరీ నడిగర్ సంఘం మెంబర్షిప్ తీసుకోమని చెప్పారు.
అవును,
సో అదే రూల్ని మేము ఇంప్లిమెంట్ చేసి 50% అంటే అప్పుడు ఏమవుతుందంటే మిగతా అసోసియేషన్స్ కానీ ఒప్పుకుంటే దీనికి మనం కూడా అది తీసేయచ్చు.
అది వద్దు అంటున్నా నేను, అది వద్దు. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నాయి, మనం ఇక్కడ ఇక్కడ తీసేయచ్చు, అది బెస్ట్.
ఇప్పుడు ఒప్పుకోట్లే వాళ్ళు,
ఎందుకు ఒప్పుకోవట్లేదు? అది ఒప్పుకోకపోతే ఏమవుతుందంటే పాపం చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, రెండు రెండు చోట్ల కట్టాలంటే వాళ్ళకి కష్టం అవుతుంది.
వాళ్ళ వాళ్ళ ఓన్ రీజన్స్ ఉన్నాయి. నేను అందుకే కదా వాళ్ళకి అసోసియేట్ మెంబర్షిప్ రూల్ తీసుకొచ్చాం. Full member, life member, associate member అన్న. అసోసియేట్ మెంబర్కి ఈరోజు ఓన్లీ 10,000 నుంచి 25,000 మధ్యనే ఉంది అంకుల్.
అట్లయితే పర్లేదు,
అది ఈజీ. ఫుల్ మెంబర్ అవ్వాలంటే 1 lakh కట్టాలి. కానీ ఓటింగ్ రైట్స్ ఓన్లీ లైఫ్ మెంబర్కే ఉంటుంది.
అంతే.
ఇన్సూరెన్స్ ఓన్లీ లైఫ్ మెంబర్కే ఫ్రీగా ఉంటుంది. పెన్షన్ కూడా లైఫ్ మెంబర్ అయిన 10 సంవత్సరాల తర్వాతే పెన్షన్ వస్తుంది. సో ఇలాంటి రూల్స్ తీసుకొచ్చాం మనం. ఇప్పుడు ఉదాహరణ మోహన్ లాల్ గారు, ఆయన వెళ్ళి ఏం అడుగుతాం మనం, మీరు మెంబర్షిప్ అవ్వాలి డబ్బులు కట్టనన్నా. సో అలాంటి వాళ్ళకి ఆనరరీ మెంబర్షిప్ ఇచ్చాం. గొప్ప వాళ్ళు అమితాబ్ బచ్చన్ గారికి ఆనరరీ మెంబర్షిప్ ఉంది, అక్షయ్ కుమార్ గారికి ఆనరరీ మెంబర్షిప్ ఉంది. They are members, honorary members, కానీ వాళ్ళకి ఓటింగ్ రైట్స్ ఇలాంటివి ఉండవు ఆనరరీ మెంబర్స్కి. సో అలాగే శరత్ కుమార్ గారికి, రాధికా గారికి ఇలా తీసుకొచ్చాం. Everybody else has to pay, there's no other option.
అది లేకుండా కూడా జరగచ్చు. అంటే మీ ఇద్దరికి కోఆర్డినేషన్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే
కొంతమంది నటులు ఉన్నారు, అన్ని అసోసియేషన్లోనూ ఏ ఇష్యూస్ ఉన్న వాళ్ళ పేర్లు ఎందుకు మీకు తెలుసు కదా, ఆ పేరు చెప్పకండి. అన్ని అసోసియేషన్లో ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అలాంటి వాళ్ళ కోసమే ఇలాంటి రూల్స్ తీసుకొచ్చేది అంకుల్. రెండోది హీరోయిన్స్ ఉన్నారు, వాళ్ళు కంపల్సరీ అవ్వాలి అంకుల్. హీరోయిన్స్ మాత్రం కంపల్సరీ మెంబర్స్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఇండిసిప్లిన్గా ఉంటారా లేదో తెలియదు, కానీ వాళ్ళని రిప్రజెంట్ చేసే వాళ్ళు మాత్రం రెస్పెక్ట్ చేయరు మన యూనియన్స్ని, అసోసియేషన్స్.
డిసిప్లిన్. అవును,
అంతే. దానికోసం నేను కంపల్సరీ చేశాను. నేను
అది బాగుంటుంది. సరే, మనం ఊరు సంగతులు ఎక్కువ మాట్లాడుదాం, సినిమా సంగతి మాట్లాడదాం. ఇప్పుడు ఏంటి సినిమా ఎంత లెంత్ ఎంత ఉంది, సెన్సార్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
3 గంటల 10 నిమిషాలు ఉంది సినిమా, ఇంక్లూడింగ్ ఆ 3 minutes rolling titles అంతా కలిపి. ఈ సినిమాని కుదించలేము, ఎందుకంటే దాదాపు ఒక 12 నిమిషాలు వార్ ఎపిసోడ్ ఉంది, దాదాపు అరగంటే ప్రభాస్ ఎపిసోడ్. ప్రభాస్ ఇంకా ఎక్కువ వచ్చినా కూడా ట్రిమ్ చేసుకుంటూ వెళ్ళినా అది అరగంట, దాదాపు అరగంట ఉంది అది. అండ్ మోహన్ లాల్ గారిది ఒక 15 నిమిషాలు, 15-15 నిమిషాలు ఆయన ఎపిసోడ్, కీలకమైన పాత్ర ఆయనది. ఇవన్నీ ఉన్నాయి. లెంత్ మీకు లెంత్ పెద్దగా తెలియదు అంకుల్, ఆ ఎమోషన్ మీకు తెలియదే ఉంది. 2 గంటల సినిమా కూడా ఒకవేళ కరెక్ట్గా తీయకపోతే అదే చాలా లెంత్గా ఉంటుంది. 3.5 గంటల సినిమా అద్భుతమైన పేస్లో ఉంటే మీకు తెలియదు. సో మేమందరం చూసిన వాళ్ళు లెంత్ ఏం పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. నాకున్న ప్రాబ్లం ఈరోజు సెన్సార్కి జరుగుతున్న ప్రాబ్లం అంకుల్. నాకు శివ శివ శంకర శివుడు పాత్ర రిలీజ్ అయినప్పుడు నోట్లో నుంచి నీళ్ళు పోస్తాడు. చాలామంది అజ్ఞానులు వీడి చేతిలో పాత్ర ఉంది కదా, వీడెందుకు నోట్లో ఊసాడు, వీడెందుకు ఇది చేశాడని సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. సెన్సార్ వాళ్ళు దాన్ని పట్టుకొని ఇది పౌరాణికంలో ఉందా లేదా అని క్వశ్చన్ చేయడం మొదలెట్టారు. ఇప్పుడు వాళ్ళకి నీ క్వశ్చనింగ్కి వెళ్ళాలి నేను. నా రిలేషన్షిప్ నాది ఏంటంటే వాళ్ళతో ఆ డిస్కషను, పోయిన సినిమాలో ఉంది కదా అన్న, నేను కొత్తగా ఏం తీలా కదా, ఉన్నదే కదా. లేదు 1976లో భక్త కన్నప్ప వేరే, ఆ రోజు జనాలు వేరే, ఈరోజు వీళ్ళు జనం అంటే భక్తి మారుతుందా నా క్వశ్చన్. భక్తి మారుతుందా? దాంట్లో అయితే కృష్ణరాజు గారు చెప్పు కాలుతో లింగం ముందు అవన్నీ తీసేసి నోట్లో ఉన్న నీళ్ళు ఊసి దాని ద్వారా చేస్తారు. నేను అంత ఇదిగా చేయాలి, నేను భయం వేసి చేయనన్నా. కానీ నోట్లో ఎందుకు తీసుకొచ్చాడో ఒక రీజన్ ఉంది. దూర్జటి రాసిన దాంట్లో నోట్లో పుక్కిలించిన నీళ్లు శివలింగానికి ఊసి అభిషేకం చేశాను. నేను పుక్కలించలా, చేత్తో తీసుకురాలేని పరిస్థితుల్లో నేను వచ్చి ఇది చేశాను. ఆ డిస్టెన్స్ ఉన్న దూర్జటి కవిని ఆ వాక్యం చదవకుండా చాలామంది క్వశ్చన్స్ చేస్తారు. అదే చెప్పాను కదా, ఈ జనరేషన్ వోక్ జనరేషన్ ఎక్కువైపోయిందని. రెండోది కూడా పని కట్టుకొని ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతారు కానీ అంకుల్, ఆల్ ఓవర్ ఇండియా కదా రిలీజ్ అయింది పాట. కొంతమంది తెలియని వాళ్ళు హిందీలో ఇదేంటి ఇంత అపచారం నోట్లోంచి ఊసాడేంటి అని అడిగారు. దానికి రీజనింగ్ కొంతమంది ఇచ్చారు, లేదు లేదు ఒరిజినల్ దాంట్లో ఇలాగే చేశాడు అతను, శ్రీకాళహస్తి దేవస్థానం చేసిన రాఘవేంద్ర గారితో చేసిన మా శ్రీకాళహస్తి మహత్యం దాంట్లో కూడా అదొక 30 minutes యూట్యూబ్లో ఉంది. అది మన రాజీవ్ కనకాల చేశాడు కన్నప్పగా. దాంట్లో కూడా పుక్కలించి ఊసి అతను చుప్కాలతో ఇది చేసి అంతా ఉంది. అది భక్తి ఏ లెవెల్కి వెళ్ళాడో, శివుడు ఎలాగ స్వీకరించాడో అనేది తెలుసుకోవాలి. ఇండివిజువల్గా చూసే క్వశ్చనర్ కన్నా ఎక్కడా లేని క్వశ్చన్స్ మన తెలుగు వాళ్ళు మాత్రం కొంతమంది అడుగుతున్నారు. అది ఇప్పుడు సెన్సార్లో చేస్తాం. నేను భయం వేసి ఏం చేశాను, ఏప్రిల్ 25వ తేదీ రిలీజ్ అనుకున్నప్పుడు ఎప్పుడు అది పోస్ట్పోన్ అయిందో నేను శ్రీకాళహస్తి దేవస్థానంలో ఉన్న అక్కడ సంస్కృత్ కాలేజ్కు ఉన్న ప్రిన్సిపల్ని, ప్రధాన అర్చకుడిని, ఇంకొకరిని వాళ్ళకి తీసుకొచ్చి, నేను ఒక మాజీ చైర్మన్ని, బోర్డు చైర్మన్ని తీసుకొచ్చి సినిమా చూపించేటప్పుడు చెప్పాను, దీంట్లో గ్రాఫిక్స్ లేవండి, మ్యూజిక్ కూడా డమ్మీ, ఇది సినిమా, దయచేసి బయట చెప్పకండి, మీరు చూడండి అని చెప్పి వాళ్ళతో చూపించాను. భయపడుతూ ఉన్నవాడిని ఎక్స్ట్రాడినరీగా వాళ్ళ ధైర్యం చెప్పింది వాళ్ళే. వాళ్ళ సినిమా అంతా అయిపోయి మిగతా చూసిన వాళ్ళు కొంతమంది హగ్ చేసుకున్నారు, కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకున్నారు, అది ఇది అంతా. వాళ్ళు వచ్చి ఒకటే అన్నారు, ఒక్క డైలాగ్ మార్చకండి, ఒక్క సీన్ మార్చకండి, భక్తి అంటే ఏంటో ఈ సినిమా ద్వారా అందరికీ తెలుస్తుంది, అస్సలు మార్చకండి. అవన్నీ రికార్డ్ చేసాను. ఇప్పుడు వాళ్ళనే ఇప్పుడు నేను తీసుకెళ్ళాలి, నేను సెన్సార్ బోర్డుకి. వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్స్ చెప్తే గుడిలో ఉన్న వాళ్ళకి, ప్రధాన అర్చకులకి, ప్రిన్సిపల్స్కి వాళ్ళని అడిగాను, ఏమైనా తప్పుంటే మీరు చెప్పండి, నాకు సరిదిద్దుకోవడానికి టైం ఉంది, నేను ఏమైనా చేసుకోవచ్చు పోస్ట్ ప్రొడక్షన్లో అన్నా. అసలు ఒక్క సీన్ మార్చకండి, ఒక్క డైలాగ్ మార్చకండి అన్న.
సెన్సార్ ఇప్పుడు డేట్?
ఇప్పుడు నాకు జూన్ ఫస్ట్ వీక్కి విఎఫ్ఎక్స్ అవుతుంది అంకుల్, ఫస్ట్ పాస్ అయిపోద్ది. సో వాళ్ళకి నేను అప్పుడు చూపించాలి, ఎందుకంటే ఇక్కడే కాదు, నాకు యూఏఈలో, యూకేలో, కెనడాలో అన్నింటిలోనూ సెన్సార్లు జరగాలి. సో నేను first week time cut off time పెట్టుకున్నాను. నా సౌండ్ మిక్సింగ్ ఏమైనా ఉంటే ఏదైనా ముందుకి హైలో లెవెల్స్ అవి చూసుకోవచ్చు, కానీ picture, visual picture, audio picture ready అయిపోయి వాళ్ళకి చూపించి వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకోవాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.